కామ్రేడ్స్, యాదగిరన్న గురించి చాలా విషయాలు చాలామంది చెప్పారు. కానీ భవిష్యత్తు మనకు వదిలిపెట్టి వెళ్ళారు. తను కోరుకున్నటువంటి సమసమాజము లేదా శ్రామిక రాజ్యాన్ని కావాలని చెప్పి ఏదైతే కలలు కన్నాడో ఆ కలలు కన్న రాజ్యాన్ని సాధించడం అనేటటువంటిది చాలా సాహసోపేతమైనటువంటి మార్క్సిస్టు మేధావులు సూచించినటువంటి మార్గం. ఈ దేశంలో ప్రతి ఒక్కరూ దోపిడీ పీడన లేకుండా, అన్యాయాల అక్రమాలకు గురికాకుండా సమానంగా జీవించాలి. అట్లాంటి రాజ్యమే కార్మిక రాజ్యం. ఇప్పుడున్నటువంటి మరి అందరం బాగానే ఉన్నాం కదా, అందరూ బాగానే మూడు పూటలు భోజనం చేస్తున్నారు కదా అని మనం అనుకుంటున్నాం. కానీ దేశంలో చాలామందికి తిండి దొరకక ఆకలితో అలమటిస్తున్న వాళ్ళ సంఖ్య చాలా పెద్ద సంఖ్యలో ఉంది. దాదాపు 40 కోట్ల మంది ఈరోజు కూడా సరైన తిండి దొరకట్లేదు అనేది వాస్తవం. రోడ్ల వెంట ఆకలితో అలమటిస్తున్నటువంటి ప్రజలు చాలామంది ఉన్నారు. అదే కాకుండా ఒకనాడు బానిసత్వము చాలా భయంకరంగా ఉండేది. ఆ బానిసత్వం ఇప్పుడు లేకుండా కొన్ని హక్కులు పొంది ఉన్నాం. కానీ ఇప్పుడు ఆధునిక బానిసత్వాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ పోయినా బానిసత్వం అనేటటువంటి లేకుండా అసలు ఈ సొసైటీలో లేదు. కార్పొరేటీకరణ ఎప్పుడైతే పెరుగుతూ వచ్చిందో ఆ కార్పొరేటీకరణ పెరుగుతున్న కాలంలో బానిసత్వం రూపాలు మార్చుకుంటా వచ్చింది. అది ఎంత భయంకరంగా ఉందంటే ప్రతి గ్రామంలో ఒకరు ఇద్దరు నాయకులు మొత్తం అలా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కంట్రోల్ చేస్తూ ఉన్నారు. ఒకనాడు పటేల్ పటవారిలో లేకపోతే ఇంకొకరు కంట్రోల్ చేస్తూ ఉంటే ఇవాళ మిగతా వాళ్ళు కంట్రోల్ చేస్తూ ఉన్నారు. వారి కనుసనల్లో ఇవాళ గ్రామాలు నడుస్తూ ఉన్నాయి. వారి కనుసన్నల్లోనే ఇవాళ ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. ఇవాళ పట్టణ ప్రాంతంలో అసలు ఎవరికి ఎవరు ఏం జరుగుతుంది అనేటటువంటి ఒక భయంకరమైనటువంటి వాతావరణం ఇవాళ చూస్తూ ఉన్నాం. ఒక పక్కన ఇట్లా జరుగుతూ ఉంటే మరో పక్కన ఇవాళ నీరు కలుషితం లేని నీరు లేదు, ఇవాళ కలుషితం లేని ఆహారం లేదు, కలుషితం లేనటువంటి గాలి లేదు. అంటే మనం స్వేచ్ఛగా ఉన్నామా?
సాధారణంగా బతుకుతున్నామంటే బతకట్లేదు అనేటటువంటిది వాస్తవం. ఇవాళ ఒక పక్కనేమో హాస్పిటల్లో విపరీతంగా ప్రైవేట్ దోపిడీ జరుగుతూ ఉంటే ప్రభుత్వము వాళ్ళకి కనీసం వైద్యం అందించేటటువంటి, సాధారణ వైద్యం అందించేటటువంటి పరిస్థితి వాళ్ళ ప్రభుత్వాలు కల్పించట్లేదు. చనిపోతూనే ఉన్నారు చాలామంది. హాస్పిటల్లో బిల్లు కట్టలేక డెడ్ బాడీలు ఎట్లా చనిపోతాడు కదా అని చెప్పి ఇంటికి తీసుకుపోతూ ఉన్నారు, ఆశలు వదులుకొని. అంటే ఒక మనిషి జీవించేటటువంటి హక్కుని ఇవాళ ప్రభుత్వాలు కాలరాస్తున్నవి. వీటికి వ్యతిరేకంగా పోరాడాలి. ప్రతి మనిషికి జీవించే హక్కు రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కు కోసం మనం పోరాటం చేయాలి. అంటే సహజ సిద్ధంగా చావడం వేరు, కానీ మనము అంటే ఏవి సౌకర్యాలు అందకుండా, ఏ ఆరోగ్యం లేకుండా అనారోగ్యానికి గురై చనిపోయేటటువంటి పరిస్థితి ప్రభుత్వమే కారణం అనేటటువంటి గుర్తుపెట్టుకోవాలి. మరోపక్క ఇవాళ వైద్యంతో పాటు విద్య కూడా సాధారణమైనటువంటి విద్య అందరికీ అందట్లేదు. చాలా కొంతమంది వ్యక్తులకు మాత్రమే, లేక 1% జనానికి మాత్రమే ఉన్నతమైన విద్య అందుతూ ఉంది. సాధారణ స్థాయిలో ఇవాళ చదువులు మానేసి కూలీలుగానో లేకపోతే షాపులలో పనిచేసే వ్యక్తులుగానో మారిపోతూ ఉన్నారు. కార్పొరేటీకరణ ఫలితంగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మీరందరూ కూడా భారతదేశ ఆర్థిక వ్యవస్థ చూసినప్పుడు ఒక తనని తాను కాపాడుకునేటటువంటి ఒక కుటుంబ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ భారతదేశంలో ఉండేది. అది క్రమంగా భూములన్నీ కార్పొరేటీకరణ వారి చేతుల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఒక నూతన భూస్వామ్య వ్యవస్థ అనేటటువంటిది ఇవాళ పరిణామం చెందుతూ ఉంది. జనం ఊర్లలో చాలా మంది ఎకరము అరెకరము ఉన్నటువంటి రైతులు గతంలో ఉండేవాళ్ళు, ఇవాళ అది లేకుండా పోతా ఉంది. పదుల సంఖ్యలో, వేల సంఖ్యలో ప్రభుత్వమే ఒక వ్యవస్థను తయారు చేసుకొని భూములు కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్తూ ఇవాళ చాలా భయంకరమైనటువంటి భూస్వామ్య వ్యవస్థని కొత్తదాన్ని సృష్టిస్తూ ఉన్నారు. ఈ విధంగా మొత్తం అంటే పరిశ్రమలు ఉండద్దా అని చెప్పి ఒక పక్కన ప్రశ్న వస్తుంది. పరిశ్రమలు ఉండాలి, కానీ అది ప్రజల యొక్క సంక్షేమం దృష్టిలోనే ఉండాలి. కానీ ప్రజల యొక్క జీవన విధానాలు ధ్వంసం చేసేటటువంటి ఆర్థిక పరిణామాలు ఉండకూడదు, ఆర్థిక వ్యవస్థ ఉండకూడదు, ఆర్థిక విధానాలు ఉండకూడదు అనేటటువంటి మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అంటే మనం తిరిగి వాళ్ళ మరో భూస్వామ్య నూతనంగా వస్తున్నటువంటి భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా, ఆధునిక బానిస వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడుతూనే మనం నిత్య జీవితంలో విద్య, వైద్యం అనేటటువంటిది మన యొక్క హక్కుగా పోరాడి ఈ సమాజంలో దోపిడీ పీడన లేనటువంటి సమసమాజాన్ని నిర్మించుకునేటటువంటి వైపుగా ప్రయాణం చేయాలంటే ఈ దేశంలో కొన్ని కోట్ల మంది యాదగిరన్న లాంటి నాయకులు అవసరమైనటటువంటిది. అట్లాంటి ఒక సాధారణ జీవిస్తూ ప్రజలకు దగ్గర అవుతూ ఒక నిరాడంబరంగా లేకపోతే ఒక మామూలు ప్రజలతో కలిసిపోయేటటువంటి విధంగా ఉండేటటువంటి వాళ్ళకు నమ్మకమైనటువంటి వ్యక్తులుగా మా నాయకులు అనేటటువంటి పద్ధతిలో మా వెన్నంటి ఉంటారనేటటువంటి పద్ధతిలో నమ్మకం కలిగిస్తూ ఈ ప్రజల్ని నూతన సమాజం వైపు ర్యాలీ చేసేటటువంటి పద్ధతిలో ఉద్యమాల్ని నిర్మించడం ద్వారా మాత్రమే యాదగిరన్నకు మనం అర్పించే నివాళి. అట్లాంటి ఉద్యమాల్ని, అట్లాంటి ఆలోచన విధానాల్ని, అట్లాంటి మారుతున్నటువంటి ఆర్థిక పరిస్థితులను, రాజకీయ సామాజిక పరిస్థితులను అన్వయించుకుంటూ వాటిని అర్థం చేసుకుంటూ ముందుకు పోయేటటువంటి దాన్ని మనం ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా రాష్ట్ర కమిటీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.